Hi, hello, welcome to the channel Flying Thought 47. CBSE ఒక కొత్త రూల్ తీసుకొచ్చింది. ఏంటి అంటే ప్రతి స్కూల్లోనూ సీసీ కెమెరాలు ఉండాలి అని. సార్, ఇవి రెగ్యులర్గా ఉంటాయి కదా, సీసీ కెమెరాస్ లేకుండా ఏ స్కూల్ ఉంటాయి అనొచ్చు. కానీ ఇవి with quality audio, with quality వీడియోతో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ మస్ట్గా ఉండేలాగా ప్రతి స్కూలు మెయింటైన్ చేయాలని ఒక కొత్త రూల్ తీసుకొచ్చింది. ఈ రూల్లో ఏంటంటే మనకి టాయిలెట్స్, వాష్రూమ్స్ తప్పితే మిగతా ప్రతి ఏరియాలోనూ entrance, play grounds, class rooms, corridors మొత్తం అన్ని ప్లేస్లోనూ with quality audio, with quality video ఉన్న సీసీ కెమెరాలు మెయింటైన్ చేయాలని ఒక రూల్ ప్రతిపాదించింది. ఈ రూల్ ప్రకారం ఏంటంటే కొంతమంది ఈ రూల్ చాలా బాగా ఉపయోగపడుద్ది అనుకుంటారు. ఎలా అంటే ఇది ఉండడం వల్ల వాళ్ళ పిల్లలు స్కూల్లో ఏం చేస్తున్నారు, టీచర్స్ కంప్లైంట్లు ఇస్తే వాళ్ళని ఫుటేజ్ అడగవచ్చు, వాళ్ళ వాయిస్ వినొచ్చు, దాన్ని బట్టి స్కూల్లో కరెక్ట్గా చెప్తున్నారా లేదా టీచర్స్ అనేది కూడా క్లారిటీ ఉంటుంది. చాలా వరకు పేరెంట్స్కి ఉపయోగపడుతుంది. అలాగే కొంతమంది ఏమంటారు అంటే దీనివల్ల లేనిపోని తలనొప్పులు తప్ప ఏమి యూజ్ ఉండదు, ఎలాగో స్కూల్ పంపిస్తాం, వాళ్ళు మనకేమీ చూపించరు, ఆ వీడియో ఆడియోలు అడిగినా రేపు చూపిస్తాం మాపు చూపిస్తాం అని చెప్తారు తప్పితే ఖచ్చితంగా చూపించరు అనేది కొంతమంది వాదన ఉంటుంది. అయినా సరే చాలా వరకు పాజిటివ్ విషయం ఏంటి అంటే కొన్ని స్కూల్లో కొన్నిసార్లు కొంతమంది టీచర్స్ వల్ల కొంతమంది పిల్లలు హెరాస్ చేయబడ్డారని కొన్నిసార్లు మనం చూస్తాం, విన్నాం. అలాంటి సిచ్యువేషన్లో ఇలాంటివి మాత్రం మస్ట్గా ఉపయోగపడతాయి అని నా అభిప్రాయం. మీరేమంటారో దీని మీద కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you, thank you so much. మా ఛానల్ని కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. Thank you, thank you so much.